నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలా. దానికోసం అనేసి హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు, చెక్క, లవంగ, యాలక్కాయలు వేసుకొని దాన్ని ఫైన్ పేస్ట్గా చేసుకొని తీసుకొచ్చేసాను. నెక్స్ట్ ఇవాళ ఇక్కడ నేను యూజ్ చేసినటువంటి చేప వచ్చేసి బొచ్చ అండి. దీన్ని కట్ చేయించుకొని శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చానండి. అలాగే ఇది వేయింగ్లో వచ్చి 1 కేజీ ఉంటుంది కాబట్టి 2 పెద్ద ఉల్లిపాయలు అలాగే 4 పచ్చిమిరపకాయలు నేను సన్నగా తరుక్కొని ఈ చేపలకి యాడ్ చేసేసాను. అలాగే ఈ చేపల పులుసుని రిచ్గా చేయటం కోసం అనేసి ఒక సీక్రెట్ వెజిటేబుల్ నేను ఇక్కడ యాడ్ చేయబోతున్నాను. కాబట్టి నా వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. అలాగే నేను తీసుకున్న పొడి మసాలాలు వచ్చేసేసి ఉప్పు, కారం, పసుపు అండి. నెక్స్ట్ ఒక 150 గ్రామ్స్ చింతపండు వేడి నీళ్ళలో నానపెట్టుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసేసి ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర. ఈ మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టించుకోవాలి. నెక్స్ట్ 1 to 6 spoon oil పడుతుందండి, అది కూడా ఇక్కడ నేను యాడ్ చేసేసాను. అలాగే మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదండి కొబ్బరి అలాగే చెక్క, లవంగ, యాలక్కాయలు, ఆ పేస్ట్ని కూడా మనం ఇక్కడ యాడ్ చేసి ఈ మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టేలాగా మనం చేత్తో 1కి 2-3 సార్లు కలుపుకోవాలండి. అలాగే ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, దానికి 2 టమాటాలు కూడా యాడ్ చేసుకొని వీటిని ఫైన్గా మనము స్మాష్ చేసుకొని ఈ గుజ్జు కూడా ఈ ముక్కలకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న వెంటనే మనము స్టవ్ మీద పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం గమనించాలండి, మనము ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఈ ముక్కలు అనేది 100% ఉడకాల్సిన అవసరం లేదండి, 70% ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే నేను సీక్రెట్ వెజిటేబుల్ అని చెప్పాను కదా, ఆ వెజిటేబుల్ కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ముక్క 70% ఉడికితే సరిపోతుంది. ఈ సీక్రెట్ వెజిటేబుల్ ఏంటంటే బెండకాయలండి. ఈ బెండకాయలు సైజులో పెద్దగా ఉన్నాయి కాబట్టి 2 తీసుకున్నానండి. అదే చిన్నగా ఉంటే 4 తీసుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో నేను చూపించినట్లుగా ఈ బెండకాయల్ని కట్ చేసుకొని ఒక చిన్న టమాటా కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ వెజ్జెస్ని కూడా మనం తీసుకెళ్ళి ఫిష్ గ్రేవీకి యాడ్ చేయాలండి. జనరల్గా ఎండాకాలంలో అయితే మనకి మామిడికాయ దొరుకుతుంది కదండి, ఆ మామిడికాయతోనే మనము ఫిష్ గ్రేవీ చేసుకుంటాము. అలాగే అన్ సీజన్లో ఈ మామిడికాయ మనకి దొరకదు. దాని ప్లేస్లో మనం బెండకాయ యూస్ చేసుకోవచ్చండి. అలాగని టేస్ట్లో మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ బెండకాయలు అలాగే ఫిష్ రెండు ఉడకటానికి టైం పడుతుంది. మూత పెట్టుకొని దీన్ని మగ్గించుకుందామండి. అక్కడ మనం 70% కుక్ చేసుకున్నాం కదా, ఈ 30%లో బెండకాయ అలాగే చేప ముక్కలు రెండు ఉడికిపోతాయండి. ఇక్కడ చూడండి, బెండకాయలు అలాగే ఫిష్ రెండు ఉడికిపోవటానికి వచ్చేసినాయి. కాబట్టి ఇక్కడ ఫైనల్ టచ్అప్ కింద నేను కొత్తిమీర తీసుకొని సన్నగా తరుక్కొని ఈ గ్రేవీకి యాడ్ చేస్తున్నానండి. ఈ కొత్తిమీర కూడా ఉడకటానికి 1 మినిట్ టైం తీసుకుంటుంది కదా, అది కూడా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని నేను ప్లేటింగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను ఈ గ్రేవీని రైస్తో తీసుకుంటున్నాను కాబట్టి రైసు అలాగే ఫిష్ కర్రీ రెండింటిని నేను మీకు ప్లేటింగ్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ అండి, ఇక్కడ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు తేవాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. కాబట్టి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీస్ని మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్.